హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన టాపిక్ వచ్చేసి తెలంగాణ మూమెంట్ నుంచి NizamAndra-Mahasabalu, అలాగే ఈ నిజమాంధ్ర మహాసభకి అధ్యక్షత వహించింది, అలాగే జరిగిన ప్రదేశం ఏంటో మనం కోడ్ రూపంలో తెలుసుకుందాం. మన ఒక ఫ్రెండ్ వచ్చేసి అడిగారండి, నిజమాంధ్ర మహాసభలు వాళ్ళ వాటికి అధ్యక్షులు ఎవరు, అవి అది కోడ్ చేయండి అని అడిగారు. సో ఈరోజు కోడ్ అలాగే అధ్యక్షులు జరిగిన ప్రదేశం మనమైతే చెప్పుకుందాం. కోడ్ వచ్చేసి సుజా అంటే సుజా అంటే సు అంటే అధ్యక్షత వహించింది సురవరం ప్రతాపరెడ్డి. అలాగే సెకండ్ వర్డ్ జా వచ్చేసి జరిగిన ప్రదేశం జోగిపేట. సుజా అంటే అధ్యక్షత వహించింది సురవరం ప్రతాపరెడ్డి, జరిగిన ప్రదేశం జోగిపేట. ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చండి. మనకు నిజమాంధ్ర మహాసభ జరిగిన ప్రదేశం జోగిపేట, దానికి అధ్యక్షత వహించింది ఎవరు అని క్వశ్చన్ అడిగితే సురవరం ప్రతాపరెడ్డి అని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. అలాగే ఇది జరిగిన ప్రదేశం వచ్చేసి నైన్టీన్ థర్టీ ఇయర్. సెకండ్ వచ్చేసి బుద్ధ. భూ అంటే బూర్గుల రామకృష్ణారావు, ద అంటే దేవరకొండ. ఏ ఇయర్లో జరిగిందంటే నైన్టీన్ థర్టీ వన్. బుద్ధ దేవరకొండ ప్రదేశంలో అధ్యక్షత వహించింది ఎవరు నిజమాంధ్ర మహాసభకి అంటే బూర్గుల రామకృష్ణారావు. అలాగే వెంకి వెంకట రంగారావు, కి అంటే కా అంటే Khammam, nineteen thirty four year Venkata Rangarao అధ్యక్షత వహించిన నిజమాంధ్ర మహాసభ ఏ ప్రదేశంలో జరిగిందంటే ఖమ్మంలో. ఏ ఇయర్ అంటే నైన్టీన్ థర్టీ ఫోర్. ఫోర్త్ వచ్చేసి మాసిరి మాడపాటి హనుమంతరావు, జరిగిన ప్రదేశం వచ్చి Sircilla, nineteen thirty five. Next వచ్చేసి వెంకటేశ, వే అంటే వెంకటరంగారెడ్డి, వెంకటేశ షా అంటే షాద్ నగర్లో జరిగింది. ఎప్పుడంటే నైన్టీన్ థర్టీ సిక్స్. నెక్స్ట్ వచ్చేసి మణి, మా అంటే మందముల నరసింగారావు, నా అంటే నిజామాబాద్ నైన్టీన్ థర్టీ సెవెన్లో. అంటే మందముల నరసింగారావు అధ్యక్షత వహించిన నిజమాంధ్ర మహాసభ ఎక్కడ జరిగిందంటే నిజామాబాద్. రామ అంటే రామచంద్రరావు, జరిగిన ప్రదేశం వచ్చేసి మల్కాపురం, ఎప్పుడంటే నైన్టీన్ ఫార్టీలో. నెక్స్ట్ వచ్చేసి రాచి, రా అంటే అధ్యక్షత వహించిన అధ్యక్షుడు ఎవరంటే రా రావి నారాయణ రెడ్డి, చి అంటే చిలుకూరు, ఏ ఇయర్ అంటే నైన్టీన్ ఫార్టీ వన్. నెక్స్ట్ వచ్చేసి రాధా, రా అంటే రామకోటేశ్వరరావు, దా అంటే ధర్మారం, ప్రదేశం వచ్చేసి ధర్మారం, ఇయర్ వచ్చేసి nineteen forty two. Next one వచ్చేసి వాహా, వా అంటే వెంకటరంగారెడ్డి, అధ్యక్షత వహించిన ప్రదేశం వచ్చేసి హైదరాబాద్ నైన్టీన్ ఫార్టీ త్రీ ఇయర్లో. రా బావా కోడ్ వచ్చేసి రావి నారాయణ రెడ్డి అధ్యక్షత వహించిన ప్రదేశం అంటే భువనగిరి నైన్టీన్ ఫార్టీ ఫోర్లో. మామ, మా అంటే మందముల నరసింహారావు, అధ్యక్షత వహించిన ప్రదేశం అంటే మణికొండ, కాబట్టి కోడ్ వచ్చేసి మామ. ఏ ఇయర్ అంటే నైన్టీన్ ఫార్టీ ఫైవ్. రాఖీ అంటే రావి నారాయణ రెడ్డి, అధ్యక్షత వహించిన ప్రదేశం వచ్చేసి ఖమ్మం, ఏ ఇయర్ అంటే నైన్టీన్ ఫార్టీ ఫైవ్. జమలక్క, జమ అంటే జమలాపురం కేశవరావు, అధ్యక్షత వహించిన ప్రదేశం అంటే కంది నైన్టీన్ ఫార్టీ సిక్స్. అలాగే కరీంనగర్లో అధ్యక్షత వహించింది ఎవరు అంటే బద్దం ఎల్లారెడ్డి. కోడ్ వచ్చేసి బకిరం అంటే బద్దం ఎల్లారెడ్డి, బా అంటే బద్దం ఎల్లారెడ్డి. అధ్యక్షత వహించిన ప్రదేశం అంటే కరీంనగర్. ఏ ఇయర్ అంటే నైన్టీన్ ఫార్టీ. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నా. స్క్రీన్ షాట్ తీసుకునేటోళ్ళు తీసుకోండి. కోడ్ వచ్చేసి సుజా అంటే సురవరం ప్రతాపరెడ్డి అధ్యక్షత వహించిన ప్రదేశం జోగిపేట, బూర్గుల రామకృష్ణారావు అధ్యక్షత వహించిన ప్రదేశం దేవరకొండ, వెంకట రంగారావు అధ్యక్షత వహించిన ప్రదేశం ఖమ్మం, మాసిరి మాడపాటి హనుమంతరావు అధ్యక్షత వహించిన ప్రదేశం సిరిసిల్ల, వెంకటేశ వెంకటరంగారెడ్డి అధ్యక్షత వహించిన ప్రదేశం షాద్నగర్, మణి మందముల నరసింహారావు ప్రదేశం వచ్చి నిజామాబాద్. ఈ విధంగా అయితే గుర్తుపెట్టుకోవచ్చు. ఒక టూ త్రీ టైమ్స్ వీడియో చూసాక మీరు కూడా ప్రాక్టీస్ చేయండి, ఈజీగా గుర్తుంటుంది. నేను నేనైతే ఇలానే గుర్తు పెట్టుకుంటాను. అడిగారని వీడియో అయితే చేశాను. వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. Bye bye. మీకు ఏమైనా డౌట్ ఉండి ఏమైనా అర్థం కాక గుర్తు లేని టాపిక్స్ ఉంటాయి కదా, అవి అయితే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.